ఏమండి, ఒక అరవై డెబ్బై మెట్లుంటేనే ఎక్కడానికి చాలా కష్టపడతాం. అలాంటిది ఈ ఇదే ఈ బుద్ధుని ప్రే చేయాలంటే మనం ఎక్కాల్సింది నూట డెబ్బై మెట్లండి. నమ్మరా? చూడండి, ఇదిగోండి స్టార్టింగ్ ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుందండి మెట్లు. ఇలాగా అక్కడికి వెళ్తుంది, అక్కడి నుంచి ఇలాగ ఇదిగోండి అక్కడికి వస్తుంది అన్నమాట. నూట డెబ్బై మెట్లు. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ ఒక పిల్లి ఉంది. మా కుక్కను కూడా తీసుకొచ్చానండి. కానీ ఒక పిల్లి ఉంది. ఆ పిల్లి ఏంటంటే దేవుడి దగ్గర సంబంధించింది అంటారు. ఇదిగోండి వచ్చిన వాళ్ళు అందరినీ పలకరిస్తుంది, కాముగా అక్కడ కూర్చుంటుంది. అసలు హైలైట్ కదా. మెట్లు చూసారు ఎలా ఉన్నాయో. ఇవి ఎక్కడానికి ఉంటుందండి తిప్పలో, మామూలు కాదు. నాకు మందార పూలు కనిపించాయండి దారిలో, అది ఇంకా హైలైట్. ఈ మెట్లు గురించి మీరేమనుకుంటున్నారు చెప్పండి. ఎందుకంటే ఇవి తయారు చేసిన మెట్లు కాదండి, కొండల నుంచి తవ్వి ఇలా చేసిన మెట్లు ఇవి. సో చాలా ఇబ్బందికరంగా ఉంది. వర్షాలు కురిస్తే మాత్రం పైనుంచి కిందకి జర్రుని జాడు వల్ల వచ్చేస్తాం అన్నమాట. అది స్పెషల్. ఎంత ఎత్తున్నాం చూడండి. ఇది ఫస్ట్ స్టెప్ మాట టెంపుల్కి. ఇంకా మేము ఎక్కువ వచ్చిన దారి ఇదిగోండి. ఇప్పుడు ఇంకోటి అటువైపు. హాయ్ బాబోయ్, ఎలా ఎక్కేవారండి బాబోయ్. ఎలా ఇంత పై ఇంత పైన ఈ గుడి కట్టడానికి గల కారణం ఏంటంటే, ఇదివరకు కొంతమంది కొన్ని దేశాల నుంచి, పేర్లు చెప్పడం ఇష్టం లేదురా అండి, కొన్ని దేశాల నుంచి కొంతమంది వచ్చి డిస్ట్రాయ్ చేశారంట మొత్తం అన్ని టెంపుల్స్ అన్నీ. సో వాళ్ళకి ఎవరికి కనబడకుండా కొండల్లో మిక్స్ అయిపోయినట్టు వీళ్ళు అలా కట్టారు. ఇక్కడ రావడం అంటే ఆషామాష విషయం కాదండి. ఇదిగోండి ఇక్కడ రీచ్ అవడానికి అంత క్లైంబ్ చేయాల్సి వచ్చింది నేను, మామూలు విషయం కాని బాబు. ఇదండి ఆ గుడి. ఎంత ఎత్తున ఉందో చూడండి, చాలా రిస్కీ. ఇదివరకు ఏం లేవండి, రీసెంట్గా కట్టారు. లోపల తీయకూడదు, సో నేను తీయట్లేదు. సో ఇదండి గుడి. లోపల ఫోటో తీయకూడదండి. వాళ్ళు చెప్పినప్పుడు వాళ్ళ వాళ్ళ ట్రెడిషన్ మనం గౌరవించడం మన మినిమం కర్తవ్యం. సో నేను తీయట్లేదు. ఇదిగోండి మేము ఎక్కువ వచ్చింది. మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్లో చెప్పండి.